Hello guys, welcome to my channel. ఈరోజు మనం కోటి సోమవారం అంటే ఏమిటి, దాని విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాము. కోటి సోమవారం అంటే ఒక కోటి సోమవారాలకు సమానమైన విశిష్టత కలిగిన రోజు. కార్తీక మాసంలో వచ్చే ఈ ప్రత్యేక సోమవారం రోజున చేసే స్నానం, దానం, ఉపవాసం, శివారాధన వంటివి సాధారణ సోమవారాల కన్నా కోటి రెట్లు అధిక ఫలాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున శివుడిని ఆరాధించడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి అని నమ్మకం. కోటి సోమవారం విశిష్టత ఏమిటో మనం తెలుసుకుందాం. కోటి సోమవారం చేయడం వలన అధిక ఫలాలు లభిస్తాయి. ఈ రోజున చేసే పూజలు, స్నానాలు, దానాలు అశ్వమేధ యాగం చేసినంత ఫలాన్ని ఇస్తాయని, అలాగే కోటి రెట్ల పుష్కలమైన ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అలాగే పాప విముక్తి కూడా. కార్తీక సోమవారం నాడు చేసే శివారాధన, శివనామస్మరణ చేయడం వలన ఏడు జన్మల పాపాలను తొలగిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కోటి సోమవారం రోజున ఉపవాసం ఉండడం వలన అండ్ సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తే శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని నమ్మకం. అలాగే ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం మనం. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం, అలాగే కార్తీక స్నానాలు చేయడం వంటివి శివకేశవులకు ప్రీతికరమని భావిస్తారు. కార్తీక మాసం అనేది హిందూ పురాణాలలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉందన్నమాట. ఈ మాసంలో శివునికి, విష్ణువులకు ప్రత్యేక పూజలు చేస్తారు. మీరు కూడా ఈ కార్తీక సోమవారం అనేది మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.